హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో పీరీల పండగ అంటే మొహర్రం నెలలో మనము ఉండవలసినటువంటి, అంటే ఎవరికైతే సవారు వస్తుందో, ఎవరికైతే పీర్ల దేవుడు వస్తుందో వాళ్ళు ఏ విధంగా నియమ నిష్ఠలతోటి, అండ్ నా దృష్టిలో నీతిగా ఉండడము మరియు దేవుని పట్ల ప్రేమ, ఈ రెండు విషయాలు కలిస్తే దీనికి మించినటువంటి శక్తి కానీ యంత్రం కానీ ఏది కూడా లేదు. ఈ శక్తిని మించినటువంటి ఈ రెండు ఆచరణ మరియు అతని మీద ప్రేమ, ఇది అత్యంత పవిత్రమైన శక్తివంతమైన యంత్రము మరియు తంత్రము. సో ఆ ఆచరణ ఎలా ఉండాలనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకి మొహర్రం నెల వచ్చే ముందే ఒక 5 డేస్ 1 వీక్ ముందే మనము ఇంటిలో ఉన్నటువంటి మనం యూజ్ చేసేటువంటి మొత్తం కూడా ఇల్లుని శుద్ధి చేసుకోవడం కానీ, మంచిగా క్లీన్గా చేసుకోవడం కానీ, మనం వాడేటువంటి బెడ్షీట్లు కూడా ఒక పండగ వస్తే ఏ విధంగా అయితే మనము చేస్తామో క్లీన్గా మంచిగా శుద్ధిగా పెట్టుకోవడం అయితే జరగాల. సో నెక్స్ట్ వన్, ఎప్పుడైతే పండగ స్టార్ట్ అవుతుందో అంటే first day Muharram first day మనకి చాంద పడగానే బెట్ట దించుతాం కదా. సో ఆ డే నుండి మన యొక్క ఆచరణ మళ్ళీ మూడొద్దుల జారత్ అంటాం. అంటే పండగ అయిపోయిన మూడొద్దుల వరకు కూడా ఆచరణ అనేది ఉండాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ డే కంటే ముందు మనకు అమావాస్య రావడం జరుగుతుంది. సో అమావాస్య నుండి అందరూ కూడా నీతిగా ఉండడం అనేది స్టార్ట్ చేస్తారు. బట్ వీలు కాకపోయినా ఏం కాదు, ఒక మొహరం ఫస్ట్ నుండి అయితే కన్ఫామ్గా మనము ఉండవలసి ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటిదని అంటే డే ఫస్ట్ నుండి కూడా మనము కింద పడుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక సాప మంచి ఫ్రెష్గా నీట్గా ఉన్నటువంటి సాపను కింద వేసుకొని మనం పడుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఫుడ్ విషయానికి వస్తే డే మొత్తం మీద నా దృష్టిలో పాలు మీద ఉండడం అనేది చాలా మంచిది. సో అలా ఉంటే మన శక్తికి కానీ, సో మనకి ఆ దేవుని మీద ఉండే భక్తి కానీ, సో మన యొక్క శక్తి అనేది పెరగడం అయితే జరుగుతుంది. బట్ ఇంకా కొంతమంది ఉండలేకపోతే మాత్రం ఒక డేకి ఒక్కసారి ఒక 2 రోటీల కంటే ఎక్కువ తినకుండా ఉండాలి. ఒక 2 రోటీలు డేలో, నైట్ టైం అయినా లేకపోతే ఆఫ్టర్నూన్ అయినా తిని ఉండడం అనేది చాలా మంచిది. అంటే ఎందుకు ఇట్లా అనంటే మనము మన యొక్క ఇప్పుడు సవార్లు కానీ పీరీలు కానీ, సో కర్బలా మైదానంలో వాళ్ళకి ఆకలి మీద వాళ్ళు సత్యం కోసము దైవం కోసం వాళ్ళు అయితే వాళ్ళ యొక్క వీరమరణం పొందడం జరిగింది. వాళ్ళ 10 రోజులు కూడా చాలా వాటర్ కూడా లేని పరిస్థితి. అట్లాంటిది మనం ఆ పండగ, సో మనం కూడా ఆ విధంగానే ఆ యొక్క ఆకలికి అలా ఉండడం అనేది మంచి విషయం అని నా ఉద్దేశము. అండ్ చాలా వరకు కూడా అలానే ఉంటారు.
నెక్స్ట్ తినేట విషయంలో కూడా మట్టి చిప్పలు ఉంటాయి కదా, మనకి మట్టి చిప్పలు ఐడియా ఉంటుంది మీకు. సో అలా తినడం, అందులో తినడం మాత్రం చాలా మంచిది. అండ్ ప్లేట్లు యూజ్ చేయొచ్చా బ్రదర్ అని అంటే ఓకే, is it good, కానీ ఆ మట్టి చిప్పలలో తినడం అనేది చాలా మంచిది. అండ్ ఇక్కడ మెయిన్గా ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఆ 10 రోజులు కూడా మనం ఇంటిని పెట్టి ఆ యొక్క మనము ఏమంటాము అషుర్ ఖాన్ అంటాము, సావాటి అంటారు, పీరీల కొట్టం అని అంటారు కదా, ఆ యొక్క సావార్లు మనం పంజాలు పెట్టేటువంటి ప్లేస్లోనే ఉండడం అనేది అత్యంత ముఖ్యమైనది ఇందులో. బట్ చాలా వరకు ఉండరు, ఓన్లీ మనం ఇంట్లోనే వండుకుంటూ ఎప్పుడైతే జస్ట్ అట్లా మార్నింగ్ వెళ్ళడం, ఈవినింగ్ రావడం, సవార్లు తిరిగేటప్పుడు సవార్లతోటి మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ ఇంటికి రావడం అనేది చేస్తూ ఉంటారు. బట్ ఇది నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదు. ఆ 10 డేస్ కూడా మనం వాళ్ళ యొక్క భక్తులము, వాళ్ళు ఎక్కడ ఉంటారో మనం అక్కడ ఉండడము అనేది చాలా మంచిది. అండ్ ఆ నైట్ కూడా మనం అక్కడనే పడుకోవాలా. సో వాళ్ళ సన్నిధిలోనే ఉండాలా, వాళ్ళ సన్నిధిలో తినాలా, వాళ్ళ సన్నిధిలోనే మనము పడుకోవడం అనేది ఇది అత్యంత ముఖ్యమైన విషయం ఇందులో. అండ్ ఇక్కడ మళ్ళా నీసు అని అంటే మనం మాంసము కానీ ఎగ్స్ కానీ ఇట్లాంటిది ఈ మాంసానికి సంబంధించినటువంటి ఏ పదార్థం కూడా ఈ 10 డేస్ మనము తీసుకోకుండానే ఉండాలా. అలాగే మందు అని అంటే మత్తు పానీయాలు కానీ కూడా మనము అసలు వాటి జోలికి కూడా మనం అంటే వాటి మట్టు ఇట్లా తాకడం కూడా జరగకూడదు. అండ్ మన మాట యొక్క విధానం, మనం మాట్లాడే విధానాలు కూడా చాలా నీట్గా, అంటే ఎటువంటి బూతులు మాట్లాడకుండా ఉండడం అనేది ఒక ఇందులో ఉన్నటువంటి ఒక నిష్ట. అండ్ ఇంకోటి ఏంటిదనంటే మనము ఇల్లు ఇడిచిపెట్టి ఉంటాం కదా, సో స్త్రీలు వండినటువంటి ఫుడ్ను మనం తీసుకోకూడదు. అంటే ఇది మీకు వినంగానే ఏంది బ్రదర్ అంత పిచ్చి పిచ్చి చెప్తున్నాను అనుకోవచ్చు, కానీ ఆడవాళ్ళు వండినటువంటి ఫుడ్ను మనం అనేది తీసుకోకూడదు. ఈ 10 డేస్ కూడా మీరు ఓన్గా ప్రిపేర్ చేసి తీసుకోవడం అనేది చాలా మంచిది. కాకపోతే ఇంకా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు నడుస్తుంది, ఇంకా మనం తప్పుతలేదు కాబట్టి అలా నడుస్తుంది. కానీ బట్ నా దృష్టిలో మనమే ఓన్గా వండుకోవడము, ఇప్పుడు మన గ్యాంగ్ ఉంటుంది కదా, అంటే మనకు మన ఆషుర్ ఖాన్లో ఉన్నటువంటి మన సభ్యులు ఉంటారు కదా, మీ వరకే ఓన్గా క్రియేట్ చేసుకోవడము, అంటే ఓన్గా తయారు చేసుకొని తినడం అనేది ఇది మంచిది. అండ్ ఎవరైతే మ్యారీడ్ ఉంటారో, సో మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క అంటే ఇలా చెప్పడం తప్పు కావచ్చు, బట్ it is right. వాళ్ళకి వాళ్ళ భార్యలకు అనేది ఆ 10 డేస్ కూడా మనము దూరంగా ఉండాలి. ఎటువంటి వాళ్ళకి తాకడం కూడా జరగకూడదు, వాళ్ళకి తాకడం కూడా జరగకూడదు. సో ఆ విధంగా మనము ఈ యొక్క నీతి నియమాలు అనేవి పాటించాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
అండ్ ఇంకో విషయం ఏంటిదనంటే మన యొక్క బట్టలు అనేవి మనము స్నానం చేసిన తర్వాత మన బట్టలు మనమే పిండుకోవాలి. ఆ 10 డేస్ ఆడవాళ్ళకి ఇవ్వడం కానీ వాళ్ళతో పిండడం కానీ జరగకూడదు. మీ బట్టలు మీరే పిండుకోవాలా. సో మీ పనులు మీరే చేసుకోవాలా, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి నియమాలు నా దృష్టిలో. అండ్ నేను పాటించేటివి కూడా ఖచ్చితంగా నేను పాటిస్తూనే ఉంటాను ఇప్పటికీ కూడా. నాకు సవారు వచ్చి ఇప్పటికి 5 ఇయర్స్. సో ఇట్లాంటివి నేను పాటిస్తూనే ఉంటా. సో నాకు ఈ పాటించడం ద్వారా నాకు మంచి ఒక శక్తి కానీ, సో నాకైతే మంచిగా అనిపిస్తుంది. సో ఇవే నేను తెలుసుకున్నా కూడా, సో మా పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళు అసలు ఎలా ఉండేది నీతి అనేది వాళ్ళు చెప్పిన విషయాలే నేను ఇప్పటి వరకు కూడా పాటించడం అయితే జరుగుతుంది. సో ఇంకోటి ఏంటిదనంటే మనకి మనము ఒకవేళ టాయిలెట్కి ఇట్లా వెళ్తాం కదా, సో అంటే మేము ముస్లిమ్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము యొక్క తహారత్ అనే ఒక విషయం అయితే మాలో మా యొక్క ఆచరణలో ఉంటుంది కాబట్టి మేము అది మాకు కామన్. బట్ ఎవరైతే ఎక్కువ హిందూ సోదరులు ఎప్పటికీ చాలామంది ఉంటారు కదా మా, సో వాళ్ళు ఏంటంటే మనం ఎప్పుడైనా వాష్రూమ్కి ఇట్లా వెళ్ళినప్పుడు మనము ఫ్రెష్గా కాళ్ళు చేతులు అనేది ఎమ్మటే పోయి రాగానే కడుక్కొని నీట్గా ఉండవలసి అయితే ఉంటుంది. సో ఇంకా స్నానం విషయం అని అంటే రెగ్యులర్గా మనం 2 టైమ్స్ అయితే మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఎప్పుడైతే స్టార్టింగ్ డే అందరూ, సో మనం మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చేటువంటి ఫాతియాలో ఉండడం అనేది ఖచ్చితంగా జరగాల. సో 10 డేస్ కూడా మార్నింగ్ ఈవినింగ్ అనేది మనకి పీరీలకు మన యొక్క సవార్లకు మనం ఫాతియా చేయడం జరుగుతుంది కదా. సో అందులో మనం ఉండడం అనేది జరగడం అనేది చాలా మంచిది. సో ఇది నేను పాటించేటువంటి నియమాలు. అండ్ నా దృష్టిలో దీనికి మించినటువంటి శక్తి అయితే ఏది లేదు నియమాలకు. ఆ నియమాలు పాటించడం వల్ల వచ్చే శక్తి ఏ మంత్రశక్తి అయినా ఏ తంత్రశక్తి అయినా దాని కింద అయితే ఖచ్చితంగా పనిచేయదు. సో ఇలా ఉండి చూడండి, మీ యొక్క శక్తి కూడా చాలా వరకు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఈ రోజు నుండి వీడియో. ఇంకేమన్నా నేను మిస్ అయ్యేది ఉంటే ఖచ్చితంగా నేను కామెంట్లో అయితే తెలియజేస్తాను. ఇంకా నేనేమన్నా మిస్ చేసి ఉన్నా మీకు ఇంకేమన్నా తెలుసున్నా నాకు కామెంట్లో తెలియజేయండి. సో నేను కూడా తెలుసుకున్నవాడిని అవుతాను, మిగతా వాళ్ళకు కూడా దీని గురించి తెలియడం అనేది జరుగుతుంది. దయచేసి మీరు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాతో పంచుకోండి. నేను కూడా పాటించండి రైట్ రాంగా, లేకపోతే మీకు ఏమైనా ఇంకా ఇందులో నేను ఏమన్నా ఇంకా ఏమన్నా తప్పు చెప్పాను, ఇంకా నేను ఏమన్నా తప్పు చెప్పానా, ఇంకా నేను పాటించవలసినటువంటి విషయాలు, నేను చెప్పలేనటువంటి విషయాలు, నాకు తెలియని విషయాలు కూడా నాకు మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది బ్రదర్. సో ఇది టుడే ఈరోజు overall video. Thank you for the watching.